ఉక్రెయిన్లో పర్యటిస్తున్న ప్రధాని జెలెన్స్కీతో మోదీ కీలక చర్చలు. ఉక్రెయిన్లో శాంతి స్థాపనకు భారత్ సహకరిస్తుందని ప్రధాని మోదీ వెల్లడి. భారత్ ఉక్రెయిన్ మధ్య 4 అవగాహన ఒప్పందాలు. వ్యవసాయం, వైద్యం, సంస్కృతి, మానవతా సాయం అంశాలపై పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయం. కాంగ్రెస్ అధిష్టానంతో CM Revanth, deputy CM Bhatti Vikramarka భేటీ. పీసీసీ అధ్యక్షుడి నియామకంపై సమాలోచనలు. కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్యతో సీఎం సమావేశం. టీ ఫైబర్ ప్రాజెక్టును భారత్ నెట్ ఫేజ్ 3గా మార్చేందుకు సహకరించాలని విజ్ఞప్తి. అక్రమ కట్టడాలపై కేటీఆర్ వ్యాఖ్యలను తిప్పికొట్టిన మంత్రి పొంగులేటి. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న నిర్మాణాలన్నిటినీ తొలగించాలని హైడ్రాకు సూచన. దేశవ్యాప్తంగా ఘనంగా తొలి జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు. అంతరిక్ష రంగంలో భారత శాస్త్రవేత్తల సేవలను కొనియాడిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. వరంగల్లో భారీ వర్షం, రోడ్లన్నీ జలమయం. మరో 4 రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు కురవవచ్చన్న వాతావరణ శాఖ.